Dhoni, Rohit Sharma గెలవాలని Kohli పూజలు చేయడం ఏంటి అని మీరు కంగారు పడవచ్చు. కానీ నిజంగా జరుగుతున్నది మాత్రం అదే. ఈ సీజన్లో ఇప్పటికే ప్లే ఆఫ్ బెర్తులు కన్ఫర్మ్ అయిపోయాయి. కానీ ఇప్పుడు టీమ్స్ తలపడుతున్నదల్లా టాప్ టూలో నిలిచే ఆ రెండు జట్లు ఏవనే. రీజన్ మీకు తెలుసు, టాప్ టూలో ఉంటే ప్లే ఆఫ్స్ వన్ ఓడిపోయినా ప్లే ఆఫ్స్ టూ ఆడి గెలిచి ఫైనల్కి వెళ్ళగలిగే సెకండ్ ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు RCB Dhoni, Rohit గెలవాలని కోరుకోవడం వెనుక కూడా రీజన్ ఇదే ఉంది. ఈరోజు రాత్రి చెన్నైకి గుజరాత్కి మ్యాచ్ ఉంది. ఈ మ్యాచ్లో గుజరాత్ గెలిస్తే ఇరవై పాయింట్లు సాధించి టాప్ వన్ జట్టుగా ప్లే ఆఫ్స్కి వెళ్ళిపోతుంది. అందుకే గుజరాత్ను ఓడించేందుకు Dhoni నేతృత్వంలోని చెన్నై సూపర్ కింగ్స్ విక్టరీ కొట్టాలని RCB ఫ్యాన్స్ కూడా కోరుకోక తప్పదు. వాళ్ళ స్టేడియంలో, ఇళ్లలో, టీవీల ముందు చెన్నైకి వాళ్ళ RCB ఫ్యాన్స్ సపోర్ట్ చేయాల్సిందే. అప్పుడు గుజరాత్ ఇదే పద్దెనిమిది పాయింట్లతో ఉంటుంది. ఇక రెండోది ముంబై ఇండియన్స్ మ్యాచ్. ప్రస్తుతం పాయింట్ల పట్టికలో రెండో స్థానంలో ఉన్న పంజాబ్కి MI తో మ్యాచ్ ఉంది. పంజాబ్కి ఇప్పుడు RCB లానే పదిహేడు పాయింట్లు ఉన్నాయి. పంజాబ్ MI ని ఓడిస్తే చాలు, అవి పంతొమ్మిది పాయింట్లు అవుతాయి. కాబట్టి టాప్ టూలో ప్లేస్ పక్కా చేసుకుంటుంది. కానీ అలా జరగకుండా ఉండాలంటే Rohit శర్మ లాంటి లెజెండరీ ప్లేయర్ ఉన్న MI గెలవాలని RCB ప్రార్థనలు చేయాలి. అప్పుడు MI కి పద్దెనిమిది పాయింట్లు వస్తాయి. Kohli ఆయన అభిమానులు ప్రార్థనలు ఫలించి Dhoni, Rohit జట్లు గెలిచిన Kohli RCB తమ ఆఖరి లీగ్ మ్యాచ్లో ఎల్ఎస్జీ మీద ఖచ్చితంగా విజయం సాధించాలి. అప్పుడే పంతొమ్మిది పాయింట్లు సాధించిన RCB పద్దెనిమిది పాయింట్లు ఉన్న ముంబై లేదా గుజరాత్లో ఓ జట్టు మెరుగైన రన్ రేట్ ఎవరుకుంటే వాళ్ళు టాప్ టూ కన్ఫర్మ్ చేసుకుంటాయి. లేదంటే Dhoni, Rohit ఇవాళ రేపు గెలిచిన RCB గెలవకపోతే గుజరాత్, ముంబై జట్లు చెరో పద్దెనిమిది పాయింట్లు ఉన్నాయి కాబట్టి టాప్ టూగా సీజన్ని ముగించి ప్లే ఆఫ్స్ వన్ ఆడుకుంటాయి. సో అదన్నమాట సినారియో టాప్ టూకి.